అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ఏడు వేల రూపాయలు దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం ఏడు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డబ్బులనైతే విడుదల చేయబోతోంది. మరి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి మనకు రైతు కూడా అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ప్ర ప్రస్తుతానికి ప్రాథమిక అర్హుల జాబితా అనేది అంటే తాత్కాలిక అర్హుల జాబితా అనేది అందుబాటులో ఉంది. మీరు వెంటనే ఈ లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోండి. అలాగే కొత్త రైతులు ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ నెల ఇరవయో తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకోవాలి. అలాగే పాత రైతులు, గత ప్రభుత్వంలో rythu bharosa పీఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా రెండు ప్రూఫ్స్తో మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మరొకసారి నేను మీకు అందరికీ కూడా ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. మరొక పది రోజుల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మరి వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయలను మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అందించబోతుంది. అంటే నేరుగా రైతుల ఖాతాల్లోకి డీబీటీ ద్వారా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అందించింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఒక డబ్బులు వస్తాయనే విషయాన్ని మనకి ఇప్పటికే మనకు అనేక వీడియోల ద్వారా మీకు నేను అందించడం జరిగింది. ఇక్కడ తాజా సమాచారం ప్రకారం ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే గత ప్రభుత్వం నుంచి రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి రైతు కూడా ఈ నెల ఇరవయో తారీఖు లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ఇక పీఎం కిసాన్కి అయితే ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. మీ సేవ ద్వారా కూడా మీరు పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ప్రతి రైతు కూడా వెంటనే మీరు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ సాయాన్ని మీరు పొందాలి అంటే ఈ విధంగా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఎవరైతే అర్హత ఉందో, అలాగే గత ప్రభుత్వంలో rythu bharosa పీఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు కనుక ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అనేది మీకు జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, పోడు భూములు సాగు చేసేటువంటి వారు కానీ, అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి ప్రతి రైతు కూడా మీరు రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో మీ వివరాలు అనేది నమోదు చేయించుకోవాలి. ఇలా నమోదు చేసుకుంటే కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, ఎవరు కూడా లేట్ చేయకుండా వెంటనే కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలి అంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇరవయో తారీఖు లోపు అప్లై చేసుకోండి. మరి ఇరవయో తారీఖు నుండి కూడా ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. మరి ఫైనల్ అర్హుల జాబితాలో మీ పేరు ఉంటేనే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి ప్రతి రైతు కూడా ఆధార్ కార్డు నెంబర్తో మీరు వివరాలు చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి స్టేటస్ అనేది మరి చెక్ చేసుకుంటే ఇందులో కనుక అంటే ఇది ప్రాథమిక అర్హుల జాబితా అన్నమాట. ఈ ప్రాథమిక అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మనకు డబ్బులు అయితే తొలి విడత డబ్బులు అయితే మీకు వచ్చినట్టే అనమాట. ఇందులో ఎటువంటి రిమార్క్స్ ఉండకూడదు. రిమార్క్స్లో కూడా వెరిఫైడ్ ఉండాలి. లేకపోతే పెండింగ్ అని ఉంటే కనుక ఏదైనా సరే పెండింగ్ అని ఉంటే మీకు యొక్క పథకం అనేది వర్తించదనమాట. మరి పెండింగ్ అని మీరు కనుక కనుక్కుంటే కనుక చూస్తే కనుక నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ స్టేటస్ చెక్ చేయమని చెప్పి దానికి తగినటువంటి ప్రూఫ్స్ కనుక మీరు ఇచ్చేస్తే ఇరవై తారీఖు లోపు ప్రతి రైతుకు కూడా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను పొందడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. మరి ఇప్పుడు నేను గత వీడియోలో కూడా చూపించాను మీకు ఎలా చెక్ చేసుకోవాలి ఈ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి అని. మీరు నేరుగా మీ ఫోన్లో గూగుల్ గూగుల్ లేదా క్రోమ్లోకి వెళ్ళి అక్కడ annadata sukibhava dot A P dot G O V dot in అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఆ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన నొక్కితే మీకు ఒక ఆధార్ కార్డ్ నెంబర్తో, అంటే మీ రైతు ఎవరైతే ఉన్నారో రైతు ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఎంటర్ చేస్తే మాకు పక్కన క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ కనుక చేస్తే మీకు డీటెయిల్స్ అనేటివి వస్తాయి, వివరాలు అనేటివి వస్తాయన్నమాట. మరి ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, మీ ఊరు, పేరు, అలాగే మీరు అంటే ఎక్కడ మీకు యొక్క రిమార్క్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయి అప్రూవ్డ్ అని ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం వచ్చినట్లేనమాట. నేను గత వీడియోలో చేశాను, ఆ వీడియో లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను మన ఛానల్ డిస్క్రిప్షన్లో, మరి చెక్ చేసుకోండి. చాలామందికి డిస్క్రిప్షన్ ఎలా చూడాలో తెలియట్లేదు, మరి దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా మీరు వీడియో చూస్తుంటే దాని కిందనే మనకు టైటిల్ కింద ఉంటుంది, దానిపైన టచ్ చేస్తే చాలా కింద డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మరి ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించిన లింక్ పైన క్లిక్ చేసి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఇలా చేయాల్సి ఉంటుందన్నమాట. చెక్ చేసుకోండి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు వస్తే పీఎం కిసాన్ తరపున కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ తరపున రెండు వేల రూపాయలు వస్తుంది ఇరవయో విడత. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరొక కేవలం మనకు ఒక వారం రోజులు మాత్రమే సమయం ఉంది అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి. మీరు ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్తో మీరు నేరుగా వెళ్ళి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే మీ యొక్క యొక్క అర్హుల జాబితాలో పేరు అనేది కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరు వచ్చిందంటే మీరు తప్పకుండా అప్పుడు ఏం చేయాలంటే తప్పకుండా నెంబర్ వన్ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రైతు గుర్తింపు కార్డు ఇరవై తారీఖు లోపు రైతు గుర్తింపు కార్డును కూడా మీరు తీసుకోండి. అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి మీకు. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ, పంట నష్టపరిహారం కానీ ఇలా అనేక పథకాల ప్రయోజనాన్ని మీరు పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయొద్దు. ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీకు విడుదల చేస్తూ ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోవడమే కాకుండా ఇరవై తారీఖు లోపు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది మీరు తప్పకుండా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు. వెంటనే సమయం తక్కువగా ఉంది, మరొక వారం రోజులు మాత్రమే మనకు సమయం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.